హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే నేను స్వర్ణగిరి అయితే వెళ్ళాను. స్వర్ణగిరి టెంపుల్ అండి. సో స్వర్ణగిరి టెంపుల్ డీటెయిల్స్ వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. మానేపల్లి రామ రామారావు గారు ట్వంటీ టూ ఎకరాస్లో ఈ స్వర్ణగిరి టెంపుల్ని అయితే నిర్మించారు. ఈ టెంపుల్ని అయితే సెవెన్ ఇయర్స్ అయితే పట్టింది టెంపుల్ పూర్తి అవ్వడానికి. సో ఈ టెంపుల్ అయితే ఎప్పుడు ఓపెన్ చేశారంటే మార్చ్ సిక్స్త్ రోజైతే ప్రాణప్రతిష్ఠ అయితే చేశారు. ఏంటంటే ఇది సేమ్ మన తిరుపతిలానే ఉందండి. కొంచెము లోపలలోకి వెళ్తే లోపలలోకి అయితే ఫోన్ అలో చేయలేదు. సో అందుకనేసి నేను బయట సరౌండ్లో ఉన్నాయన్నీ అయితే నేను వీడియో చిన్న చిన్న షార్ట్స్ అయితే తీసుకున్నాను. ఏంటంటే చూడండి, ఇక్కడ మనకి స్టెప్స్ చిన్న చిన్నగా ఉండి కొంచెం ఒక సో అలాగే ఇలా అయితే మేము పైనకి వెళ్తే వెళ్తున్నాము. పైన చూడండి, ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అనేసి అయితే అక్కడక్కడైతే రాసేశారు. సో వాటర్ వాటర్ అయితే ఫెసిలిటీ చాలా తక్కువ, ఎందుకంటే సమ్మర్లో వెళ్ళాం కదా. సో సమ్మర్లో వెళ్తే అయితే వాటర్ ఫెసిలిటీ అయితే బాగాలేవు, ఎందుకంటే మాకైతే చాలా దాహం వేసింది. మేమైతే షాప్లో కొనుక్కొని తాగాము. ఏంటంటే వాటర్ ఫెసిలిటీ ఉండాలి. సో అది కూడా కొంచెం తక్కువైంది, ఎందుకంటే పిల్లలు చాలామంది జనాలు వచ్చారు కదా, కొత్తగా నిర్మించారు కదా. సో అందుకనేసే కొంచెం టైం పట్టుద్ది అని అనుకుంటున్నాను నేనైతే. సో ఇంకా ఇక్కడ ప్రోగ్రామ్స్ పైన పైనకి వెళ్ళేసాము, దర్శనం చేసేసుకొని అయితే బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాతనైతే ఇలా ఉంది. సో ఇక్కడైతే ఒక హనుమాన్ అయితే స్టాచ్యూ ఉంది చూడండి. ఇక్కడ జూమ్ చేసి చూపించాను మీకు. ఇక్కడ హనుమాన్ స్టాచ్యూ ఉంది. హనుమాన్ అపోజిట్లోనే ప్రోగ్రామ్ జరుగుతుందండి. డాన్సెస్ అయితే చేస్తున్నారు ఇక్కడ. సో అందరైతే చూస్తున్నారు. సో చూడండి, ఇవైతే చిన్న చిన్న విగ్రహాలు అలా అయితే పెట్టేశారు. ఇదైతే మనకి అన్నీ అన్నీ కలిపైతే మెయిన్ విగ్రహం అయితే ఇక్కడుందండి. సో నేనైతే దర్శనం చేసేసుకొని బయటకు వచ్చాము. అద్దాల మేడ కూడా ఉంది లోపల, అద్దాల ఊయల అనుకుంటా అండి అది.
సో ఆ దాంట్లో కాయిన్ పడితే అనుకున్నవి అవుతాయి అనేసి అన్నారు. బట్ చాలా అంతే జనాలతో నిండిపోయింది టెంపుల్. సో ఇదండి, మేమైతే అనుకోకుండా ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఈ టెంపుల్ అయితే కొంచెం డెవలప్ అవడానికి అయితే టైం పడుతుంది అని అనుకుంటున్నాను నేనైతే. ఇక వెళ్ళే వాళ్ళైతే చూసే ఉంటారు చాలామంది, చాలామంది అయితే వెళ్తున్నారు చూడండి. మేమైతే ఒక సండే అయితే చూసుకొని వెళ్ళాం కదా. సో సండే అయితే కొంచెం రష్ చాలా తక్కువ ఉంది అని అనుకోవాలి, ఎందుకంటే సండే హాలిడేస్ ఉంటే ఇంట్లో ఉంటారేమో అనేసి అనుకుంటున్నాను నేనైతే. బట్ చెప్పలేము, వెళ్ళేటి వాళ్ళైతే వెళ్తారు. మేమైతే వెళ్ళినప్పుడు అయితే కొంచెం తక్కువనే కనిపించారు జనాలు. కానీ ఆ ఎండకి ఆ ఆ దాహంకి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాం మేమైతే. చూడండి ఇక్కడైతే ఇంతకుముందు పంపించేవారంట టెంపుల్ స్టార్ట్ స్టార్ట్ అయిన తర్వాత. సో ఇప్పుడైతే ఇక్కడ మొత్తం వాటర్ అయితే ఫిలప్ చేసేసి అయితే పెట్టేశారు. సో ఇక్కడ లోపలికి అయితే ఇప్పుడు ఎవరిని పంపించట్లేదు, ఇంతకుముందు పంపించారంట. సో దీంట్లో కూడా అన్ని కాయిన్స్ అయితే వేస్తున్నారు. చూడండి టెంపుల్ వ్యూ అయితే ఎంత బాగుందో చూడండి. ఇలా అయితే ఉంది టెంపుల్. ఇంకా ఇదైతే మేము చాలా అయితే చాలా ఇబ్బంది పడిపోయాం. వాటర్ ఫెసిలిటీ అయితే మాకు నచ్చలేదు, ఎందుకంటే అసలు మాకు వాటర్ ఇంత కూడా దొరకలేవు అసలు. మా పిల్లలతో అయితే మేము ఇబ్బంది పడిపోయాము. సో చూడండి ఈ విధంగా అయితే ఉంది టెంపుల్. సో ఈ స్వామి అయితే పడుకొని అయితే ఉన్నాడు. చూడండి ఇక్కడ రోజు morning five o'clock or four ఓ క్లాక్కి అభిషేకం చేస్తారంట, మొత్తం స్నానం చేపిస్తారంట దేవుడికి. సో ఈ విధంగా అయితే ఉంది టెంపుల్. ఇక్కడ కూడా అందరూ మేకప్ వేసుకున్నారు, భరతనాట్యాలు ప్రోగ్రామ్స్ అన్నీ అవుతున్నాయి కదా. సో అక్కడైతే అన్ని ప్రోగ్రామ్స్ అవుతున్నాయి, చూసుకొని అయితే మేము రిటర్న్ అయిపోయాము. సో ఇక్కడైతే ఎక్కువసేపు అయితే మేము ఉండలేదండి, ఎందుకంటే ఆ వాటర్కి ఆ ఎండకి అసలు తట్టుకోలేకపోయాము. చూడండి ఆ ఎండకి కూడా జనాలు కూడా ఎట్లా పరిగెత్తుతున్నారో. సో ఇక్కడ కార్ పార్కింగ్ కూడా మాకు దొరకలేదు. సో ఎందుకంటే మేము అక్కడ లోపలికి వెళ్ళేస్తే తీసుకున్నాం, పెట్టుకో పెట్టేసుకున్నాం మా కార్ని అయితే. సో చూడండి ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే నా ఛానల్ని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నాకు చాలా సపోర్ట్ చేసిన వారైతే అవుతారు ఈ వీడియో చూసి. సో అనుకుంటున్నాను చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని.
సో ఓకే ఫ్రెండ్స్, ఇది మేము స్వర్ణగిరి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నాము. కానీ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కానీ అన్ని ఫెసిలిటీ పెట్టడానికైతే కొంచెం టైం పడుతుంది అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మాత్రం తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.